ఐదేళ్లుగా మీ బిడ్డ పరిపాలన చూశారు. ఐదేళ్లుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల జీవితాలలో కుటుంబాలలో వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపడం చూశారు. ఐదేళ్లుగా మనం అమ్మ అమలు చేస్తా ఉన్నా మీ సోదరుడిగా అడుగుతా ఉన్నాను, మీ సోదరుడిగా అడుగుతా ఉన్నాను, ప్రతి అక్క చెల్లెమ్మ కూడా రాఖీ కట్టండి అని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మను కోరుతా ఉన్నాను. మీ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి రాఖీ కట్టండి అని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మను కోరుతా ఉన్నాను.
అయ్యా జగన్ రెడ్డి గారు, ఒక సోదరుడుగా అడుగుతున్నాను, నాకు రాఖీ కట్టండి, నా ప్రభుత్వానికి రాఖీ కట్టండి అని అంటున్నారు మీరు. నీ సొంత చెల్లెలి షర్మిల గారిని గోడకేసి కొట్టావని మా నాయకుడు pavan kalyan గారు వేదికల మీదే చెప్పారు మీ గురించి. ఇంకో చెల్లెళ్ళేమో కోర్టుల చుట్టూ తిప్పుతున్నావు. వీళ్ళిద్దరు కొంపలు కూల్చింది మీరు కాదా? మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అక్క చెల్లెళ్ళందరినీ కూడా నాకు కట్టండి, నా ప్రభుత్వాన్ని కట్టండి అంటున్నారు. మళ్ళీ వీళ్ళందరూ కొంపలు కూల్చడానికా మళ్ళీ మీరు మీకు అధికారం రావాలి? సొంత చెల్లెలకే న్యాయం చేయలేని వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులకి, అక్క చెల్లెలకి న్యాయం ఎలాగ చేస్తారు జగన్ రెడ్డి? మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి అందరికీ కూడా ప్రజలు సమాధి కడతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.